Karkataka Rasi,
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఈ karkataka rashi వాళ్ళకి ఆలోచనలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. అలాగే నిద్రలేమి, తర్వాత మానసిక అలజడి, అసంతృప్తి మొదలైనవి అధికంగా ఉంటాయి. అనవసరమైన చికాకుల వల్ల ముఖ్యమైన పనులు కొంత పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది కనుక ముఖ్యంగా మీరు చేద్దాం అనుకుంటున్న ప్రణాళిక పరంగా మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కానీ అయిపోయిన విషయాలు జ్ఞాపకం తెచ్చుకోవడం, అయ్యో అప్పుడు అలా చేయకుండా ఉండుంటే ఇప్పుడు ఇలా ముందుకు వెళ్ళేవాడిని కదా అన్న భావనలు, దగ్గర దాకా వచ్చిన పనులు ఆగిపోతున్నాయన్న భావనలు, అలాగే దానికి సంబంధించి మీ వ్యక్తిగత విషయాలలో మీరు అధికంగా ఆలోచన, అనవసరమైన ఆలోచనలు, అధిక ఆలోచనలు, ఓ పక్కన కుటుంబానికి సంబంధించిన విషయాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు, తర్వాత మీ వ్యక్తిగత అభివృద్ధి అంటే కలగాపులగంగా ఉండడం బట్టి కూడా కొంత అధికమైన స్ట్రెస్ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి వీలైనంతవరకు ఆలోచనలను కొంత నియంత్రించుకోవాలి. సమయానికి తగిన విధంగా స్పందిస్తూ ముందుకు వెళ్ళాలి. ఆధ్యాత్మిక ఆలోచనలు, ఓ పక్కన ఆధ్యాత్మిక ఖర్చులు, తర్వాత ఆరోగ్య సంబంధమైన ఖర్చులు, రెండింటినీ కూడా మీరు బేరీజు వేసుకుంటూ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మానసిక విశ్రాంతి అనేది చాలా వరకు అవసరం అన్న విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ, ఉత్తర. సింహరాశి వాళ్ళకి ఆలోచనల కన్నా కూడా పనులు చాలా చకచకా ముందుకు వెళ్ళిపోవడానికి ఆస్కారం అనేది ఉంది. అంటే ఆలోచనలతో మీకు లాభదాయకంగా ఉంటుంది. ఆలోచనలతో మీరు పెడదాం అనుకుంటున్న పెట్టుబడులలో కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు కూడా అవకాశం ఉంటుందేమో అన్న విషయాన్ని జాగ్రత్త పడుతూ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ పెట్టుబడుల విషయం కావచ్చు, సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, జాగ్రత్తలతో మీరు ముందుకు వెళ్తే అది అనుకూలంగా ఉంటుంది.
Kanya Rasi.
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళ విషయంలో అతి ప్రధానంగా మనకి ఏంటంటే వృత్తిపరమైన విషయాల విషయం మీద అధిక ఫోకస్ అనేది ఉంటుంది. అలాగే వృత్తికి సంబంధించిన విషయాలు కూడా జీవిత భాగస్వామి యొక్క సహకారాన్ని మీరు కోరుకుంటారు. అంటే వారి యొక్క సహకారంతో కొత్త ఆలోచనలు చేస్తారు. గృహానికి స్థిరాస్తులని పెంపొందించుకోవడానికి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వాహన మార్పులకి లేకపోతే గృహాన్ని అందంగా అలంకరించుకోవడానికి తగిన శ్రద్ధతో తీసుకునే నిర్ణయాలు కొంత అధికంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా మీ యొక్క మాటలు, సమయస్ఫూర్తి, నిర్ణయ సామర్థ్యం అవన్నీ కూడా చాలా వరకు మీకు ఉపయోగపడతాయి. కాబట్టి వృత్తికి సంబంధించిన విషయాలలో కానీ, వృత్తి చేసే ప్రదేశాలలో కానీ మిమ్మల్ని ఎక్కువ మంది మీ సలహా, సంప్రదింపులు, సహకారాన్ని కోరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఆలోచనలతో ఎలాంటి క్రిటికల్ సిచ్యుయేషన్స్ వచ్చినా, అది వృత్తిలో కావచ్చు, కుటుంబపరమైన అంశాలు అంటే గృహ వాతావరణంలో కావచ్చు, ఎలాంటి చికాకులు ఎదురైనా కూడా వాటిని చాకచక్యంగా సమర్థవంతంగా నిర్వహించుకుంటూ సమస్యని అధిగమించే శక్తి అనేది మీకు ఏర్పడుతుంది.